హాయ్ అండి, welcome back to my channel. ఇది సండే రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఏంటి నా రొటీన్ అన్నది మీకు షేర్ చేస్తాను. మార్నింగే చక్కగా లేచి కాఫీలు అవన్నీ అయిపోయిన తర్వాత రైతు బజార్కి అయితే బయలుదేరామన్నమాట. మా మమ్మీ నేను ఇద్దరము కూడాని. రైతు బజార్ ఈరోజు సండే కదండి, చాలా రష్గా ఉంది చూసారా. ఆ చివరి వరకు కూడా ఉన్నాయన్నమాట బైక్స్ అయితే. అసలు పార్కింగ్ కూడా ప్లేస్ దొరకలేదండి. చాలా చివరికి వెళ్ళి ఆఫ్ చేశాను అనమాట బండి, పార్క్ చేశాను బండి. అయితే చూస్తున్నారు కదా, రైతు బజార్ ఎంట్రన్స్లోనే చక్కగా అలా రొయ్యలు, అపోలో ఫిష్ అవన్నీ కూడా అమ్ముతారు. అదేవిధంగా కావాల్సిన స్నాక్ ఐటమ్స్ అన్నీ కూడా అమ్ముతారు. లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. ధరల పట్టికైతే ఫస్ట్ చూస్తాను అనమాట, ఏ ఐటమ్స్ ఎంత రేట్ ఉన్నాయన్నది. తర్వాత లోపలికి వచ్చి కావాల్సినవన్నీ కూడా తీసుకొని ఇంటికైతే రిటర్న్ వచ్చేసాం అనమాట. కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ కూడా కొనుక్కొని నేనైతే సిక్స్ హండ్రెడ్ రూపీస్ తీసుకెళ్ళానండి. చూసారా ఎంత మిగిలిందో, two hundred and seventy rupees అయితే మిగిలిందనమాట. ఇంతకీ నేను ఏమేమి తీసుకొచ్చానో ఆ అమౌంట్ పెట్టా అనేది మీకు కూడా చూపిస్తాను. Three hundred and twenty rupees పెట్టి థర్టీ రూపీస్ పెట్టి ఏం తెచ్చానని చూపిస్తాను. ఇంటికి వచ్చిన తర్వాత మా వారు టీ అయితే అడిగారు అనమాట. చక్కగా ఆయనకి టీ ఇచ్చేసాను, ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత మా వారికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కదండి. సండే అయినా కూడా ఆయన నాకు ఆఫీస్ ఉంటుందని చెప్పాను కదా. లంచ్ బాక్స్ ప్రిపరేషన్లో ఈరోజు బిర్యానీ చేద్దాం కదా అని చెప్పి నేను నైట్ సాటర్డే నైట్ చక్కగా చికెన్ తెప్పించి దాన్ని మ్యారినేట్ చేసి పెట్టేశాను. అదేవిధంగా మరి ఏమో బాబు కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి వాడికైతే ఫస్ట్ చికెన్ బాయిల్ చేసేసి పక్కన పెట్టేశాను అనమాట. వాడికి ఏం లేదండి, చిటికెడంత సాల్ట్, చిటికెడంత పసుపు వేసి చక్కగా వాటర్ కావాల్సినంత వేసేసి వాడికి బాయిల్ చేసేస్తాం అనమాట. తర్వాత నేను బిర్యానీ ప్రిపరేషన్, మా పిల్లలిద్దరు వస్తున్నారండి ఈరోజు, హైదరాబాద్ వెళ్ళారని చెప్పాను కదా. మా పెద్దోడు కూడా వస్తున్నాడు అనమాట మా చిన్నోడితో కలిసి. అందుకు వాళ్ళకి ఎంత ఇష్టం కదా అని చెప్పేసి వాళ్ళ కోసం చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఒక పక్క ఫ్రైకి పెట్టాను, మరొక పక్క బిర్యానీకి పెట్టాను. అన్నీ చేసిన తర్వాత మరి మరి ఏమో బాబు బిర్యానీలు అవి తిండు కదండి, వాడికి రైస్ కావాలి కదా, అందుకని రైస్ అయితే కుక్ చేస్తున్నాను. చాలామంది రైస్ కుక్కర్లో పెట్టుకుని తినేస్తారు, మాకు అట్లా నచ్చదు అనమాట. వార్చుకుని తినేదే నాకైతే ఇష్టం, అందుకని వారుస్తాను ఎప్పుడు కూడా. బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. వీడు చూడండి ఏం చేస్తున్నాడు అని. అగండి మా వారు ఆఫీస్కి అయితే వెళ్తున్నారు కదా, వీడు వచ్చేస్తాడు కదా బాయ్ చెప్పడానికి. అదేవిధంగా బాయ్ చెప్పడానికి బయటకు వచ్చి చూస్తున్నాడు అనమాట. ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారండి. తర్వాత ఇంట్లో చిన్న చిన్నవి టమాటాలు కట్ చేసిన తర్వాత ఇలా మొక్కల్లో వేసేస్తే చిన్న చిన్న మొక్కలు వచ్చినాయి అనమాట. వాటిని రీప్లాంట్ చేశాను అనమాట. పైన తీసుకొని వెళ్ళి ఐదు మొక్కలు వచ్చినాయి. ఐదు మొక్కల్ని కూడా అనుకోండి అలా ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో పెట్టి ప్లాంట్ చేశాను అనమాట. వర్షం కూడా పడుతుందండి, చక్కగాని నాటేసుకుంటాయి అవి. పాలకూర కూడానండి పర్వాలే, కొంచెం బాగానే వచ్చింది పాలకూర దాంట్లో. ఇది గుర్తుందండి, చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం కదా ఈ మొక్కను చూసి. టచ్ మీ not వచ్చిందండి, ఎలా వచ్చిందో తెలీదు.
అంటే మేబీ సాయిల్ వేయించాను కదా, దాంతోపాటు వచ్చి ఉంటుంది. పక్కది కూడా టచ్ మీ not ఏమో అనుకున్నాను, కానీ కాదండి, అది కలుపు మొక్క, దాన్ని అయితే తీసి పడేశాను. నాకు ఇలా టచ్ మీ not మొక్క భలే సరదా అనిపించి దాన్ని తీయాలనిపించలేదండి, అందుకని దాన్ని అట్లా ఉంచేసాను అనమాట. తర్వాత చూస్తే బీరపాదుకి చక్కగా మొ ఇవి కూడా వచ్చినాయి అని చెప్పాను కదండి పిందులు. దాంట్లో అయితే ఒక పిందికి చక్కగా పువ్వు కూడా పూసింది. కాకపోతే మేల్ మేల్ ఫ్లవర్స్ అయితే లేవన్నమాట. పాలినేట్ చేద్దామని చూసాను కానీ ఒకే ఒక్క ఫీమేల్ ఫ్లవర్తో ఆ పిండి వచ్చిందనమాట. సరే వస్తుందో లేదో చూద్దాం అనేసి అనుకుని కిందకైతే వచ్చేసరికి మా పిల్లలు ఇద్దరు కూడా వచ్చేసారండి చక్కగానే. మరేమో చూడండి వాడు ఎంత సంతోషపడిపోతున్నాడో వాళ్ళ అన్నయ్యలు ఇద్దరిని చూసి. చక్కగా వన్ వీక్ అయిపోయింది కదండి మా చిన్నోడిని అది చూసి, మా పెద్దోడిని చూసి అయితే వన్ మంత్ అయిపోయింది ఆల్మోస్ట్. వాడు హ్యాపీనెస్ చూడండి, వచ్చి రాగానే మా పిల్లలు ఏం చేసావమ్మా అనుకొని చూడండి ఎలా చూసేస్తున్నారని, బిర్యానీ చేశాను నాన్న అని చెప్తున్నాను అనమాట. తర్వాత తెచ్చుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా సార్ట్ అవుట్ చేసుకుని చక్కగా సర్దేసుకున్నానండి ఎక్కడవక్కడ. ముందు అదొక పని చేయాలి కదండి, లేకపోతే అవి అలా చూస్తూ ఉంటాయి అన్నమాట. తర్వాత మా పిల్లలిద్దరికీ చికెన్ పకోడీ చేద్దాం కదా అని చెప్పి ఆ చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు చక్కగా వాటికి కావాల్సినవన్నీ కూడా వేసుకొని చిన్న చిన్న పీసెస్ మెత్తడి ప్రెస్డ్ పీస్ లాంటిది అంతా కూడా చక్కగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి దాంట్లో ఉప్పు, కారం, పసుపు, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్న ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లవర్, అన్నీ చక్కగా నిమ్మ చెక్క అన్నీ పిండి మ్యారినేట్ చేసి నేను నైటే పెట్టానండి. దాన్ని చక్కగా వాళ్ళకి వచ్చేసరికి వేడివేడిగా పకోడీ అయితే వేసి ఇచ్చాను. వాళ్ళు ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి చక్కగా పకోడీ అయితే తినేసారు వేడివేడిగా. తినేసిన తర్వాత లంచ్ కూడా పెట్టేశాను అనమాట. పిల్లలు అడిగింది చేసి పెడితేనే కదండి నేను వాళ్ళు చేసి పెట్టిన సాటిస్ఫాక్షన్, నాకు మా మమ్మీ మేము అడగంగానే చేసి పెట్టిందన్న సాటిస్ఫాక్షన్, హ్యాపీనెస్ వాళ్ళకి ఉంటుంది. ఇలా మీలో ఎంతమంది ఫాలో అవుతారండి, పిల్లలు చేసి పిల్లలు అడిగింది చేసి పెట్టడానికి ఎంతమంది ఇష్టపడతారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా పిల్లలకైతే చక్కగా పకోడీ కూడా వేసి ఇచ్చేసానండి. అందరూ లంచ్ చేసేసాము. లంచ్ చేసేసి ఇదండి నా మార్నింగ్ రొటీన్ అయితే. సండే అయితే ఇట్లా గడుస్తుంది అనమాట. మీ అందరికీ సండే ఎట్లా గడుస్తుంది, మీరు ఏమేమి కుక్ చేసుకున్నారు సండే, ఆ స్పెషల్ ఐటమ్స్ ఏంటి అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట సండే మార్నింగ్ రొటీన్ మీకు చూపిద్దాము, మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్ అనుకుంటున్నాను అనమాట. ఎవ్రీ వీక్ సండే అయితే మాత్రం రైతు బజార్కి వెళ్ళి ఫ్రెష్గా కాయగూరలు అయితే తెచ్చుకోవడానికి ప్రిపేర్ అవుతాను అనమాట. అదేవిధంగా ఈ వారం కూడా వెళ్ళి తెచ్చేసుకున్నాను అనమాట కావాల్సినవన్నీ కూడా. చాలా రేట్లుగా ఉన్నాయండి. నేను అయితే ఇక్కడ నేను క్వశ్చన్ అడుగుతానండి, నేను సిక్స్ హండ్రెడ్ రూపీస్ తీసుకెళ్ళానని చెప్పాను కదా, మిగిలింది ఎంత తీసుకొచ్చాను అన్నది కూడా మీకు చెప్పాను కదా. కామెంట్ సెక్షన్లో చెప్పండి నేను ఎన్ని రూపీస్ పెట్టి నేను వెజిటేబుల్స్ తీసుకొచ్చాను అన్నది కామెంట్ సెక్షన్లో అమౌంట్ మెన్షన్ చేయండి.
చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు లైక్ వేస్తేనే కదా మా వీడియోస్ ఇంకా ప్రమోట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయని నాకు తెలుస్తుంది. ప్లీజ్ ఒక్క లైక్ వేసి ప్లీజ్ మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. బాయ్ అండి. ఈరోజు రొటీన్ అయితే ఇదే సండే మార్నింగ్ రొటీన్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.